ఒక పరిచర్యను మన మధ్యలో ఉన్న డాక్టర్ గారు ప్రారంభించారు. దాంట్లో మేమందరం కూడా సభ్యులము. ఈ మధ్య మేము కూడా జాయిన్ అయ్యాము. ఆ వారి యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని డబ్బులు కాపాడబడాలి. అందుకన్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశం, దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఏం ఉద్దేశం ఉంది? దేవుని ఉద్దేశము మనందరం కూడా కానుకలు ఇస్తాం కదా, ఆ కానుకలను ఏం చేయాలి? చిన్న సంఘాల గురించి చెప్పడం లేదు, పెద్ద పెద్ద సంఘాలు ఉంటాయి. అందుకే నేను చెప్పాను మా అమ్మకి, మా మనం ఇచ్చే దశం భాగము కానుకలు సంఘంలో వాడాలి. అలాగే పాస్టర్ గారు చిన్న సంఘాలు చెప్తాను, పెద్ద సంఘాలు, పెద్ద పెద్ద సంఘాలకి చాలా లక్షలు ఉంటది. కానీ మనం ఇచ్చే కానుక దైవజనులు తినాలి. అలా సంఘానికి ఖర్చు పెట్టినప్పుడు మనకు దీవెన.
ఒకసారి మొన్న ఆదివారం కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళా. అప్పుడు చెప్ప అడగలేదయ్యా, అప్పుడు కూడా అడగలే. ఆదివారం కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఆ తర్వాత ఆ రోజు నైట్ అనుకుంటా, ఆదివారం నైట్ ఇప్పుడు ఫోన్ చేశా సాయంత్రం. చాలా రోజులుగా బ్రదర్ని అడగదాము ఏదన్నా అవసరం ఉందా అని అనుకుంటున్నా, మర్చిపోతున్నా. సరే నాకు దేవుడు ప్రేరేపించాడు. తర్వాత బ్రదర్ నీకేం కావాలన్నప్పుడు అన్నా నాకు అంటే అది కూడా చెప్పలేక చెప్తున్నాడు. అంటే ఆయన ఆయన నన్ను అడగలే, ఆయన నేను అడుగుతుంటే మొహమాటంగా చెప్పయ్యా ఏదైనా పర్వాలేదు చెప్పు, నువ్వు ఓపెన్గా చెప్పు, నువ్వు ఫీల్ అవ్వక చెప్పు, ఏం కావాలంటే అన్న ఒక బాక్స్ అవసరం అవుతుందన్నా అని అడిగాడు. సరేనయ్యా ప్రేయర్లో పెట్టు, మన ఫెలోషిప్ అదే WARRIORS OF CHRIST ఉంది, మరి మేమంతా మాట్లాడుకొని అది మీతో మీకు మళ్ళీ చెప్తానని చెప్పి మేము కూడా ఆ విషయం డిస్కస్ చేసి ఈ మధ్య.
రక్షణయే. నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడూ భయపడను, నేను ఎవరికి ఎన్నడూ భయపడను. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే. నా తల్లియు నా తండ్రియు ఒకవేళ విడచినను, నా తల్లియు నా తండ్రియు ఒకవేళ విడచినను.
యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం. గ్రుడ్డి వారికి నేను కన్నులైతిని, కుంటి వారికి పాదములైతిని, దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించితిని. దేవుడు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించును గాక.
దేవుడు యోబు పేరు చెప్తారు. ఇలాంటి గొప్ప వ్యక్తికి ఏ మనసు ఉందంట? మంచి మనస్సు. చాలా మంది గొప్ప వాళ్ళకి ఏ మనసు ఉండదు? మంచి మనసు ఉండదు. గొప్ప వాళ్ళు అవడం కాదు, కానీ గొప్ప వాళ్ళతో పాటు ఏముండాలంట? మంచి మనసు ఉండాలి. యోబు గారు అంటున్నారు, తండ్రి లేని వారికి ఆయన తండ్రి అవుతాడంట. కుంటి వాళ్ళకి ఎలా కనిపిస్తాడంట? కాళ్ళంట. గుడ్డి వారికి కన్నులుగా మారుతాడంట. అర్థమైందంటే తన ఆహారంలో నుంచి కొంత పేదవాళ్ళకి ఇస్తున్నాడు. అలాగే తన యొక్క ఉన్న ధన స్థితిలో నుండి అందరిని పలకరిస్తున్నాడు. యోబు వస్తే అంట పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి లేచి నిలబడుకుంటారంట, యవనస్తులందరూ పారిపోతారంట.
దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞల్ని గైకొనడం, ఆయన ఆజ్ఞలను చెప్పడం కాదు, ఆయన ఆజ్ఞలను పాటించడం, దాన్ని దేవుని ప్రేమించడం అంటారు. సరే, దేవుడికి మహిమ ఎప్పుడు కలుగుతుంది? హల్లెలూయా అంటే కలుగుతుందా? చూడు ఎంత ఫాస్ట్ గా ఉన్నారు మీరు. అంటే ముందు వెనక ఏం ఆలోచించుకోవటంలా, హల్లెలూయా అనగానే హల్లెలూయా అన్నారు. అలా కలుగుతుందా? అనగానే అయిపోద్దా? దేవుడికి ఎలా మహిమ కలుగుతుంది? మంచి డ్రెస్ వేసుకుంటే కలుగుతుందా? రోజు చర్చి ప్రతి ఒక్క వారం కూడా నేను చర్చి ఆబ్సెంట్ కాలేదు అని చెప్తే కలుగుతుందా? ఏ విధంగా కలుగుతుంది? దేవునికి ఇష్టమైంది మనం తెలుసుకున్నాం, ఆయన ఆయన ప్రేమించడం తెలుసుకున్నాం. మహిమ హల్లెలూయా అదే వస్తుందా? అయితే రోజు అంట నేను దేవుడికి మహిమ కలగాలని. దేవుడికి మహిమ ఎలా కలుగుతుంది అంటే, అన్య జనుల ఎదుట మీ సత్క్రియలను ప్రదర్శింపజేయుడి, పరలోకమందున్న మీ తండ్రికి మహిమ కలుగును. నిన్ను వలె ఎక్కువ మంది ఎగిరిపోతారు ఇక్కడ. నీలాగా ప్రేమించాలంట. అంటే ప్రేమించడం వేరు. మన ఇంట్లో మిగిలిపోయిన అన్నం తీసుకుని వచ్చి ఒక ఆయనకి పెట్టా నేను, దాన్ని ప్రేమించడం అంటా నేను. నిన్ను వల్లే ప్రేమించడం అంటే ఈరోజు బిర్యానీ చేసి నేను ఎలా నెయ్యి వేస్తానో ఆ బిర్యానీలో, లేకపోతే ఏమేమి వస్తువులు వేస్తున్నా అవి చేసి పురుగు వానికి పెట్టామనుకో, అది నిన్ను వల్లే ప్రేమించడం. మా ఇంట్లో పాత బట్టలు మిగిలిపోయినాయి, అది ఇస్తాం ఇస్తాం పేదలకి ఎవరైనా, అది ఇవ్వడం ప్రేమించడం. నిన్ను వల్లే ప్రేమించడం అంటే నేను బ్రాండెడ్ షర్ట్ కొనుక్కుంటా, ఆ షర్ట్ తీసేయడం నిన్ను వల్లే ప్రేమించడం. కాబట్టి ఈ ఆజ్ఞను చాలా మంది అతిక్రమిస్తారు. క్రైస్తవులు కూడా లోకాన్ని ఇమిటేట్ చేస్తున్నారు. క్రైస్తవ్యం లోకాన్ని వేరైతే లోకాన్ని ఇమిటేట్ చేస్తున్నారు. వాళ్ళు అడుక్కుంటున్నారు కదా ఇంటికి వెళ్ళి, మనం కూడా బస్సుల్లో అడుక్కున్నాం, నాకు దేవుడి కోసం అండి డబ్బులు ఇవ్వండి అంటే వాళ్ళు అడిగా ఒక రోజు నేను సో పేషెంట్ గా వచ్చారు ఆ సంస్థలు, ఎందుకు ఇలా అడుక్కుంటున్నారంటే మేము దేవుడి కోసం సిగ్గు విడిచి అడుక్కుంటున్నాము అన్నారు. అది ఎక్కడుందో బైబిల్ ఒకసారి చూపించు అన్నా. ఎక్కడుంది? అందుకనే బైబిల్ వాక్యాలని మన హృదయాల్లో పెట్టుకోవాలి.